ఇటీవల మోడరన్ జూనియర్ కాలేజ్ ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా స్కాలర్షిప్ కమ్ అడాప్షన్ టెస్ట్ నిర్వహించారు. ఈ పరీక్షలో ఉత్తమ ప్రతిభ చాటిన విద్యార్థులకు మోడరన్ విద్యాసంస్థల ప్రాంగణంలో అవార్డుల ప్రధానోత్సవం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విజేతలకు చైర్పర్సన్ చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. ఈ సందర్భంగా చైర్పర్సన్ శ్రీదేవి మాట్లాడుతూ, ప్రతిభగల విద్యార్థులను ప్రోత్సహించడానికి మోడరన్ అధినేత లయన్ డాక్టర్ జీవి రావు కృషి అభినందనీయం అన్నారు. అనంతరం మోడరన్ అధినేత జివి రావు మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు ప్రోత్సాహాన్ని ఇచ్చేలా మోడరన్ విద్యాసంస్థ కృషి చేస్తుందని పేర్కొన్నారు. విద్యార్థులు అవగాహనతో విద్యాభ్యాసన చేయాలని సూచించారు. ఇంటర్మీడియట్ ప్రిన్సిపల్ సిహెచ్ రాజేష్ మాట్లాడుతూ, గత దశాబ్ద కాలంగా మోడరన్ జూనియర్ కాలేజ్ అకాడమిక్ మరియు పోటీ పరీక్షలలో కూడా రాష్ట్రస్థాయి ర్యాంకులు సాధించడం ఆనందదాయకమన్నారు. ఈ సందర్భంగా ఇంటర్ తర్వాత ఉండే వివిధ కోర్సులను సవివరంగా విద్యార్థులకు, వాటి తల్లిదండ్రులకు తెలియజేశారు. డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ పి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సమయపాలన, సక్రమ ప్రణాళిక విజయానికి మార్గమని విద్యార్థులకు తెలిపారు. తమ చిన్నారులకు మెరిట్ అవార్డు దక్కడం పట్ల తల్లిదండ్రులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆప్సా అధ్యక్షుడు D Sattibabu, vice principal P S Prakash, academic adviser C H Srinivas, maths faculty G Satish పాల్గొన్నారు.